తారా, ఇవాళ ఇంద్రసభకు వెళ్తున్నాను, పూజ ముగించిన బృహస్పతి అన్నాడు. ఎప్పుడు తిరిగి వస్తారు? తార ఆయన వైపే చూస్తూ అంది. రాత్రి భోజనం వేళకు వచ్చేస్తాను. ఆ చంద్రుడు విద్యార్థులను చూసుకుంటాడు, బృహస్పతి అన్నాడు. ఎవరో ఒకరు చూసుకోవడం మంచిది, లేకపోతే ఒకటే అల్లరి చేస్తారు, చిన్నపిల్లలు కదా, తార నవ్వుతూ అంది. నువ్వు జాగ్రత్త సుమా, పుంజికస్థల చేత పనులు చేయించుకో, నీరసంగా కనిపిస్తున్న తారను చూస్తూ అన్నాడు బృహస్పతి. అలాగే, మీరు జాగ్రత్త స్వామి అంది తార. నైవేద్యం పెట్టిన ఫలాలను అల్పాహారంగా స్వీకరించి బృహస్పతి వెళ్ళిపోయాడు. తార వాతాయనం ముందు నిలబడి చూస్తోంది. విద్యార్థులందరూ వరుసలుగా కూర్చుని ఏవో మంత్రాలు పఠిస్తున్నారు. చంద్రుడు వాళ్ల ముందు నిలబడి గురువుగారి ప్రతినిధిగా వ్యవహరిస్తున్నాడు. తారలో రకరకాల ఆలోచనలు తేనె పట్టులోంచి తేనెటీగల్లా లేస్తున్నాయి. ఆలోచనల్లోంచి తేరుకున్న ఆమె పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. వాతాయనం ముందు నుంచి కదిలింది. తార నీళ్ల పాత్రల ముందు నిల్చుంది. నవ్వుతూ ఒక పాత్రను అందుకుంది. వెలుపలికి వెళ్ళి పాత్రలోని నీటిని చెట్టుపాదులో పోసింది. ఆ పాత్రను అక్కడే పెట్టి లోపలికెళ్ళి రెండో పాత్రను తెచ్చి నీటిని ఒలకబోసింది. నీళ్లు లేకుండా బోసిపోయిన జలపాత్రల్ని నవ్వుతూ చూసింది తార. పుంజికా, తార బిగ్గరగా పిలిచింది. ఓ పుంజికస్థలా, ఎక్కడున్నావు? ఇలారా. క్షణంలో పుంజికస్థల అక్కడికి వచ్చింది. అమ్మా, పిలిచారా? ఆ నీళ్లు ఎందుకో కలుషితంగా ఉన్నాయి, పాదుల్లో పోసేశాను. నదికి వెళ్ళి నీళ్లు తీసుకురా, పిల్లలందరికీ త్రాగడానికి కావాలిగా, అన్ని పాత్రల నిండా ఉండాలి నీళ్లు. సరే, అలాగే తీసుకొస్తాను అంటూ పుంజికస్థల పాత్రను అందుకుంది. తమ దగ్గరగా వస్తున్న గురుపత్నిని చూస్తూ విద్యార్థులు మంత్రపఠనము ఆపారు. విద్యార్థుల చూపుల్ని గమనించిన చంద్రుడు తల తిప్పి తార వైపు చూశాడు. తార అతని వైపు చూడడం లేదు. విద్యార్థుల ముందు నిలబడి తార చిరునవ్వుతో చూసింది. ఇవాళ గురువుగారు లేరు కదా, మీరు ఒక పని చేయాలి. వంట చెరుకు అయిపోయి ఉంది. అరణ్యంలోకి వెళ్ళి వంట చెరుకు సమిధలు ఏరి తీసుకురండి. సనాతనుడు మీకు నాయకత్వం వహిస్తాడు. అతను చెప్పినట్టు నడుచుకోండి. ఇవాళ మాకు నాయకుడిగా చంద్రుని నియమించారమ్మా గురువుగారు, సనాతనుడు లేచి నిలుచుని వినయంగా అన్నాడు. నాకు తెలుసు, చంద్రుడు ఆశ్రమంలో తోటలో కొన్ని పనులు చేయాలి. ఆ పనులు మీరు నేను చేయలేం. మీరు అరణ్యానికి వెళ్ళండి. విద్యార్థులు ఉత్సాహంగా లేచారు. చంద్రుడు అనుమానిస్తూ తార వైపు చూశాడు. గురువుగారు నన్ను?
ఏ పనికి వినియోగించారో నాకు తెలుసు చంద్ర. గురు శుశ్రూష ఎంత ముఖ్యమో గురుపత్ని సేవ కూడా అంతే ముఖ్యం అంటూ తార ఉత్సాహంగా అరణ్యం వైపు ఉరకలు పెడుతున్న విద్యార్థులను చూస్తూ ఉండిపోయింది. చంద్రుడు ఆమె వైపే చూస్తున్నాడు. ఎదురుగా చూస్తే ఎంత అందంగా ఉందో ప్రక్కవాటంగా కూడా అంతే అందంగా ఆకర్షణీయంగా ఉంది ఆమె. ఎందుకో తెలియదు కానీ అందరు విద్యార్థులు పిలుస్తున్నట్లు ఆమెను అమ్మ అని పిలవాలనిపించడం లేదు అతనికి. ఆశ్రమంలో అడుగుపెట్టిన నాటి నుంచి. తార తటాలను అతని వైపు తిరిగింది. ఆమె పగడాల పెదవుల్ని కొద్దిగా విడదీసి ముత్యాలని కొద్దిగా చూపించింది. చంద్ర, నువ్వు నన్ను అందరిలాగా అమ్మ అనడం లేదు ఎందుకు? చంద్రుడి గుండె దడదడ కొట్టుకుంది. తార ఎదుటివారి ఆలోచనల్ని చదువుతుందా? చెప్పు ఎందుకు? తార నవ్వుతూ అడిగింది. ఏం చెప్పాలో తేల్చుకోలేని చంద్రుడు నాలుకతో తడిత ఆరుతున్న పెదవుల్ని తడుపుకున్నాడు. చెప్పు ఎందుకు? తన వెనుక వైపు నుంచి బిగ్గరగా వినిపించిన ప్రశ్న తారనే చూస్తున్న చంద్రుణ్ణి ఉలిక్కిపడేలా చేసింది. చంద్రుడు భయాందోళనలతో వెనుదిరిగి చూశాడు. ఎవ్వరూ లేరు. ఇందాక వెనుకపాటుగా తనని ఉద్దేశించి ఆ ప్రశ్నను పలికిందెవరు? చెప్పు ఎందుకు? తార అడిగిన ప్రశ్న మళ్ళీ చంద్రుణ్ణి చెవుల్ని పగలేసింది. ప్రశ్న అడిగిన చిలుక చెట్టు మీద రెక్కల్ని టపటపలాడించింది. తార కిలకిలా నవ్వింది. నువ్వు సమాధానం చెప్పేదాకా అది అడుగుతూనే ఉంటుంది. చంద్రుడు కంగారుగా చూశాడు. తార చెయ్యి చాపి చంద్రుడి చేతిని పట్టుకుంది. ఇక్కడొద్దులే, అక్కడ తోటలో చెబుదువు గానిలేరా అంటూ లాగింది. చంద్రుడు గుటకలు మింగాడు. రా చంద్ర, తార లాగుతూ అంది. రా చంద్ర అంది చెట్టు మీద చిలక. చంద్రుడు ఉలిక్కిపడి కదిలాడు. తామరతూడులాగా నాజూకుగా ఉన్న తార చెయ్యి ప్రణయపాశంలా అతన్ని లాగుతోంది. రా చంద్ర, రా చంద్ర అంటూ వల్లివేస్తున్న పిలుపు అతన్ని వెంటాడుతోంది. ఎందుకో అతని అడుగులు తడబడ్డాయి. రా, తార తలతిప్పి వాలుగా చూస్తూ చిరునవ్వుతో అంది లాగుతూ. వెనుక చిలక ముందు చిలుకల కొలికి. చంద్రుడు అప్రయత్నంగా నవ్వుకున్నాడు. అర్ధరాత్రి దాటింది. నిద్రపట్టని చంద్రుడు అటూ ఇటూ దొర్లుతున్నాడు. తనను తోటలోకి తార లాక్కెళ్ళినప్పటి దృశ్యాలు మూసుకున్న కళ్ల ముందు పునర్దర్శనమిస్తున్నాయి చంద్రుడికి. రా అంటూ తనను చెయ్యి పట్టి తీసుకెళ్తున్న తార వయ్యారాల నడక కాసేపట్లో పరుగుగా మారింది. ఒక గుబురు పొదరిల్లు సమీపంలోని చెట్టు నీడలో ఆగింది తార. నవ్వుతూ అతని వైపు చూసింది. ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చంద్రుడికి కనిపిస్తున్నాయి సమ్మోహనకరంగా. తన ముఖం మీద చెమట బిందువులు పొటమరిస్తున్నట్టు గమనించాడు చంద్రుడు. అరెరే, చెమటలు కమ్ముతున్నాయి, పరుగెత్తావు కదా పాపం అంది తార అతని ముఖాన్ని చూస్తూ. తటాలున పైట కొంగుతో అతని ముఖం మీద చెమటల్ని అద్దసాగింది. ఆ కొంగుని అంటిపెట్టుకున్న పుప్పొడి సువాసన, తామర పువ్వుల్లాంటి ఆమె అరచేతి స్పర్శ చంద్రుడికి మత్తెక్కిస్తున్నాయి.
చెమట మళ్ళీ పొంగుతోంది. అంతగా అలిసిపోయావా? తార అతని ముఖం మీద మళ్ళీ ప్రత్యక్షమవుతున్న చెమట పూసల్ని చూస్తూ అంది. చంద్రుడు మాట్లాడకుండా చూశాడు. తన ముఖం మీద, శరీరం మీద చెమట ముత్యాలు పొంగడానికి కారణం అలసట కాదని అతనికి తెలుసు. ఎలాగా తోటలోకి వచ్చాం, పువ్వులు కోద్దాం ఏం అంది తార. అలాగే చంద్రుడు నోరు పిగిల్చుకుని అన్నాడు. సరే, నువ్వు అటు నేను ఇటు, ఎవరు ఎక్కువగా కోస్తారో చూద్దాం తార నవ్వుతూ అంది. అన్ని రంగుల పూలు కోయాలి సుమా. చంద్రుడు తోటలో పూల మొక్కల మధ్య కలియ తిరుగుతూ పువ్వులు కోసి తన అంగవస్త్రంలో వేసుకుంటున్నాడు. అతనిలో ఆలోచనలు సంకుల సమరం సాగిస్తున్నాయి. ప్రతి పువ్వు స్పర్శ చంద్రుడికి తార శరీరాన్ని గుర్తుకు తెస్తోంది. చంద్ర, ఎక్కడున్నావు? ఇలారా. కాసేపట్లో తార పిలుపు కోకిల గానంలా అతని వైపు దూసుకు వచ్చింది. చంద్రుడు వెనుదిరిగి పిలుపు వినవచ్చిన వైపు అడుగులు వేశాడు. ఇక్కడ గుబురుగా ఉన్న పూల మొక్కలమా తార హెచ్చరిక. చంద్రుడు ఆగి చుట్టూ చూశాడు. తార కనిపించలేదు. దాగుడుమూతలా? చంద్ర, ఇక్కడ పొదరింట్లో. తార కంఠస్వరంలో నవ్వు చంద్రుడికి వీనులు విందు చేసింది. చంద్రుడు పొదరింటి వైపు నడిచాడు. ఆ ప్రదేశంలో గాలిలో కదలాడుతున్న సౌరభ సమ్మేళనం గిలిగింతలు పెడుతోంది. కొద్దిగా తలవాల్చి అందమైన దట్టమైన పందిరిలాగా ఉన్న పొదరింట్లోకి దూరాడు చంద్రుడు. అతనికి స్వాగతం పలుకుతున్నట్లు తార చేతుల్లోని గాజులు చప్పుడు చేశాయి. మరుక్షణం అతని మీద పువ్వులు వర్షిస్తున్నాయి. అతని ఎదురుగా నిలబడిన తార పైట చెరుగులోంచి తీసి పువ్వుల్ని పోసింది. ఆమె నవ్వు ఆ పూలవాన చేస్తున్న శ్రావ్యమైన శబ్దంలా ధ్వనిస్తోంది. చంద్రుడు ఆశ్చర్యంగా చూశాడు. ఏమిటలా చూస్తున్నావు? దేవుడి కోసం కాదు నేను పువ్వులు కోసింది, నీకోసం తార నవ్వుతూ అంది. నువ్వెవరి కోసం కోసావో చెప్పు. తార ప్రశ్న చంద్రునికి సున్నితమైన చెంపదెబ్బలా తాకింది. చెప్పు చంద్ర, ఎవరి కోసం? తారను మీరు అనాలో నువ్వు అనాలో ఇంకా తేల్చుకోలేని చంద్రుడు ఆమె కోసమే అన్నట్లు తల ఎగరేశాడు. నా కోసమా? అయితే చేయవేం పుష్పాభిషేకం? తార కిలకిలా నవ్వుతూ అంది. ఒక్క క్షణం ఆగు, ఇలా నిల్చుని కాదు, నిల్చున్న ఈ భంగిమలో కాదు, ఇదిగో ఇలా ఈ శయన భంగిమలో అంటూ తార పొదరింటి నేల మీద ఒత్తుగా మెత్తగా రాలి ఉన్న పువ్వుల పడక మీద వెల్లకిలా పడుకుంది. చంద్రుడు మంత్రముగ్ధుల్లా చూస్తున్నాడు. తలగడలా తల కింద మడత పెట్టుకున్న ఎడమ చెయ్యి, నడుము మీదికి అల్లుకున్న కుడి చెయ్యి, మోకాలి వద్ద మడత పెట్టుకున్న ఎడమకాలు. తార అందం ఆ పూల పాన్పు మీద కుప్పపోసినట్లుంది. కానీ చంద్ర, నీ కుసుమాభిషేకం తార అతన్ని హెచ్చరించింది. ఒక్కసారే కాదు, నెమ్మది నెమ్మదిగా శరీరమంతా వర్షించాలి సుమా పువ్వులు.
చంద్రుడు రెపరెపలాడుతున్న గుండెను కూడదీసుకుని తార మీద కొద్ది కొద్దిగా పువ్వులు రాల్చడం ప్రారంభించాడు. మొదట్లో కొద్దిగా వణికిన చంద్రుడి చెయ్యి కాసేపట్లో వణకడం మానేసింది. అందమైన శిలాప్రతిమను అలంకరిస్తూ భక్తుడి చేతుల్లా చంద్రుడి చేతులు జాగ్రత్తగా తార శరీరాన్ని పూలతో కప్పుతున్నాయి. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా చంద్ర? తార అతన్నే చూస్తూ అంది. ప్రకృతి కన్యను అలంకరిస్తున్న ఋతువసంతుడిలా ఉన్నావు. పూలతో నింపిన అంగవస్త్రాన్ని దులిపివేసి తార వైపు చూశాడు చంద్రుడు. రంగురంగుల పువ్వులు పూచి వాటి బరువుతో నేల మీద వంపులు తిరుగుతూ పడిన తీగలా కనిపిస్తోంది తార. ఆమె ముఖం చంద్రుడి వైపు ప్రొద్దుతిరుగుడు పువ్వులా తిరిగి ఉంది. గుండ్రటి పొద్దుతిరుగు పువ్వు మధ్య మల్లె మొగ్గలా మెరుస్తున్న పలువరస. నేను వేసిన రెండు ప్రశ్నలకు నువ్వు సమాధానాలు ఇంకా చెప్పలేదు, తార కంఠం అతన్ని హెచ్చరించింది. చంద్రుడు మౌనంగా ఆశ్చర్యంగా చూశాడు.